కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న బొగ్గు బ్లాక్ల వేలాన్ని నిలిపివేసి తెలంగాణ రాష్ట్రంలోని నూతన గనులను ఎలాంటి వేలం ప్రక్రియ లేకుండా సింగరేణి సంస్థకు అప్పగించాలని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం అధ్యక్షుడు Miryala Rajireddy డిమాండ్ చేశారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలోని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎనభై ఒకటి మంది సభ్యులతో కూడిన నూతన కేంద్ర కమిటీని ప్రకటించారు. ఈ సందర్భంగా రాజిరెడ్డి మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని, సింగరేణిలో కొత్త బొగ్గు గనులు తీసుకురావాలన్నారు. సింగరేణి ప్రైవేటు పరం కాకుండా యూనియన్లకు అతీతంగా కలిసికట్టుగా పోరాడాలి అని పిలుపునిచ్చారు. అలాగే గెలిచిన గుర్తింపు సంఘాల వైఫల్యాలను ఎండగడతామని, జూలై ఒకటిన సింగరేణి వ్యాప్తంగా బొగ్గు గనులపై చేపట్టే నిరసన కార్యక్రమం విజయవంతం చేయాలని కార్మిక వర్గాన్ని కోరారు.
జనరల్ బాడీ సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది, కొన్ని తీర్మానాలు చేసిన జరిగింది. దాంట్లో భాగంగానే అధ్యక్ష కార్యదర్శుల ఎన్నిక కూడా జరిగింది. దాంతో పాటుగా కేంద్ర కమిటీని నిర్ణయించడానికి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకి సంపూర్ణమైనటువంటి అధికారాలు ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగానే ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సెంట్రల్ కమిటీని అనౌన్స్ చేస్తా ఉన్నాం. బొగ్గు బ్లాకుల వేలం వేసినట్లయితే, సింగరేణి పాల్గొన్నట్లయితే, పాల్గొని ఆ బ్లాకులు మనం పొందలేనట్లయితే, ఆ బ్లాకులు ప్రైవేటు వ్యక్తులకు వచ్చినట్లయితే, మన పక్కనే వాడు పనిచేసినట్లయితే పని భారం పెరగడంతో పాటుగా జీతభత్యాలకు కూడా ఇబ్బంది కలిగేటువంటి చర్యలు చేపట్టబోయేటువంటి ప్రభుత్వాలైతేంది ఈ యొక్క ప్రమాదం పొంచి ఉండడంతో పాటుగా ఈరోజు కొత్తగా వచ్చినటువంటి ఇరవై వేల మంది కార్మికులు రెండు వేల పద్నాలుగు నుంచి అపాయింట్ అయినటువంటి వాళ్ళు ఇంకా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేయాల్సినటువంటి సర్వీస్ కలిగినటువంటి యువత మరి కొత్త బావులు రాకుంటే, పాత బావులు మూతపడితే, యాక్షన్లో పాల్గొన్న బ్లాకులు రాకపోతే మన సింగరేణి భవిష్యత్తు ఏంది, ఉనికి ఏంది, మన అస్తిత్వం ఏంది అనేటువంటిది యువత ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. రోజు సింగరేణిలో మోనోపాలిగా ఉన్నటువంటి వాళ్ళం మనం తప్ప ఎవ్వడు కూడా బొగ్గు తవ్వడానికి వీల్లేనటువంటి విధంగా మనకున్నటువంటి వనరులు అయితేంది, మనకున్నటువంటి మ్యాన్ పవర్ అయితేంది, మనకున్నటువంటి టెక్నాలజీస్ అయితేంది, మనకున్నటువంటి హెమ్ ఎక్విప్మెంట్ అయితేంది, డ్రాగ్ లైన్ లాంటి వాటి అయితేంది, అలాగే మనకున్నటువంటి నూట ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం అయితేంది, మనకు కేంద్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఉత్పత్తి లక్ష్యాలు గత సంవత్సరం డెబ్బై మిలియన్ టన్నులను అధిగమించడం అయితేంది, అరవై తొమ్మిది మిలియన్ టన్నుల రవాణా చేయడం అయితేంది, ముప్పై ఏడు వేల కోట్ల టర్నోవర్ సాధించడం అయితేంది, మొట్టమొదటి పబ్లిక్ సెక్టార్ గా ఉన్నటువంటి మనం అన్ని హంగులు ఉన్నటువంటి అన్ని నైపుణ్యం కలిగినటువంటి మానవ శక్తి నలభై వేలకు పైగా ఉన్నటువంటి ఈ సింగరేణి సంస్థలో సింగరేణి కాకుండా ఎవడొచ్చి పని చేస్తాడు, ఎట్లా పని చేస్తాడు, ఆ బొగ్గు పిల్ల ఎట్లా తీస్తాడు అనేటువంటిది ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్న సందర్భంలో ఆ తొమ్మిది తొమ్మిదిన్నర సంవత్సరాలలో రెండు బ్లాకులు వేలం వేసినప్పటికి కూడా ఎవడు కూడా వచ్చి ఒక తట్టెడు బొగ్గు కూడా తీయకుండా చూసుకున్నాము అనేటువంటిది. రాష్ట్ర ప్రభుత్వం సహకరించట్లేదు కాబట్టి ల్యాండ్ అక్విజిషన్ చేయలేము అనేటువంటి దాంతో ఇప్పటి వరకు కూడా మనకు ఈ కోయగూడెం సత్తుపల్లిలో పనిచేయడానికి ముందుకు రానటువంటిది కూడా చూస్తున్నాం. కాబట్టి ఈ బొగ్గు బ్లాకుల వేలాన్ని ఎట్టి పరిస్థితుల్లో వెయ్యకుండా, ఒకవేళ వేసినా గానీ ఎవరు కూడా ఇక్కడ వచ్చి తట్టెడు మట్టి తీయకుండా బొగ్గు తీయకుండా అడ్డుకునేటువంటి విధంగా ప్రణాళిక చేసినటువంటి తెలంగాణ బొగ్గని కార్మిక సంఘం దాంట్లో భాగంగానే ఒక పూర్తి స్థాయిలో నాయకత్వాన్ని కూడా వేయడానికి వేయడంతో పాటుగా ఈరోజు కేంద్ర నాయకత్వాన్ని కూడా ప్రకటించడం అనేటువంటి విషయాన్ని మీ ద్వారా సింగరేణి కార్మిక వర్గానికి తెలియజేస్తూ, కార్మిక వర్గం కూడా గతంలో లాగానే మాకు మీ యొక్క సహాయ సహకారాలు అండదండలు ఉండాలని, ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము తప్పకుండా కార్మిక సమస్యలపై పోరాటానికి ముందుంటామనేటువంటిది.